హలో అండి, నమస్తే. Welcome back to my channel Manu's kitchen and vlogs. Welcome to day 5 dieting video. Morning లేవగానే ఫస్ట్ అయితే వామ్ వాటర్ అయితే తాగేస్తున్నాను. ఇవి కొంచెం వేడిగా ఉన్నాయి, అంటే గోరువెచ్చటి నీళ్ళు, లూక్ వామ్ వాటర్ మాత్రం అలా తీసుకుంటే బాగుంటుంది. అయితే ఇవి కొంచెం వేడిగా ఉన్నాయని చెప్పేసి కొంచెం చల్లనీళ్ళు కూడా కలిపేసి వాటర్ అయితే తీసుకున్నాను. ఇక్కడ ఏదో మంత్రాలు చదువుతున్నాను కదా, అదేంటంటే వీడియోస్ కొంచెం పర్లేదు బాగానే చూస్తున్నారు కానీ ఎవరు కూడా లైక్ చేయట్లేదండి. అంటే ఒక డే 3 dieting వీడియోనైతే 8 మెంబర్స్ సబ్స్క్రైబ్ చేశారు. వాళ్ళకి నచ్చితేనే కదా సబ్స్క్రైబ్ చేసేది. మరి సబ్స్క్రైబ్ అయితే చేశారు కానీ లైక్ అయితే వీడియోకి చేయలేదన్నమాట. ఇంకా మీరు అదే చెప్తున్నాను అనమాట, మీరు సబ్స్క్రైబ్ చేయకపోయినా పర్లేదు కానీ లైక్ మాత్రం ఖచ్చితంగా చేయండి అని చెప్తున్నాను. ఇంకా వాటర్ తాగేసిన తర్వాత ఒక 10 మినిట్స్ అలా గ్యాప్ ఇచ్చేసి వాకింగ్ అయితే చేస్తున్నాను. ఇంకా 30 మినిట్స్ వాకింగ్ ఖచ్చితంగా డైలీ చేయాలని డిసైడ్ అయిపోయాను అనమాట. ఈ వీడియో అయితే మా అమ్మాయి తీసింది, పాపం బాగానే తీసింది, ఏదో అలా తీయొచ్చినట్టుగా తీసింది. చూసారా, 30 మినిట్స్ టైం అయితే కంప్లీట్ అయిపోయింది. వాకింగ్ చేసేసిన తర్వాత ఇన్ఫ్యూజ్డ్ వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఆల్రెడీ కొన్ని వాటర్ మా సార్ అయితే తాగేశారనమాట. దీంట్లోకి అయితే నేను చియా సీడ్స్, క్యారెట్, అల్లం అయితే వేసాను. చియా సీడ్స్ హెల్త్కు చాలా మంచిది. చియా సీడ్స్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఎవరికైనా ఉంటే డైలీ ఒక 200 ml వాటర్లో హాఫ్ టీ స్పూన్ చియా seeds వేసుకొని తాగండి. అంటే వేసుకొని ఒక 10 మినిట్స్ అలా వదిలేసేయాలన్నమాట. అవి కొంచెం మంచిగా నానతాయి. ఆ తర్వాత తాగేసేయండి, మీకు కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఏముండదు. దీంట్లో అయితే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. అంటే క్రోనిక్ డిసీజెస్ కానీ, కొలెస్ట్రాల్, షుగర్ని, అలాగే బ్లడ్ ప్రెషర్ని, వెయిట్ మెయింటైన్ చేయడానికి ఇంకా అన్నింటికి బాగా యూజ్ అవుతుంది. ఖచ్చితంగా డైలీ మీ డైట్లో అయితే చియా సీడ్స్ని యాడ్ చేసుకోండి. లైక్ స్మూతీలో కానీ, జ్యూస్లో కానీ, ఇంకా ఇలా వామ్ వాటర్లో, లేదంటే నార్మల్ వాటర్లో, ఇన్ఫ్యూజ్డ్ వాటర్లో, ఇంకా అలా అయితే daily half tea spoon chia సీడ్స్ని అయితే ఇంక్లూడ్ చేసుకోండి. మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి.
కలర్ పిండి ఇయ్యాలా? పోదామా స్కూల్కి? అమ్మ కూడా వస్తే స్కూల్కి, అమ్మ నువ్వు ఇద్దరం ఆడుకుందాం స్కూల్లో. ఇంట్లోండి ఏం చేస్తావు? ఏం చేస్తావు ఇంట్లోండి?
ఎక్కలేని బాధ మా అమ్మాయికి వచ్చింది. అదేంటంటే మా అమ్మాయిని స్కూల్కి పంపిస్తున్నాను. మా సార్ వద్దన్నారు, వద్దన్నా కానీ నేనే బలవంతం చేసి మరి జాయిన్ చేసేసాను. నా కర్మ ఏంటంటే నేను ఫీజు కూడా కట్టేశాను అనమాట. మా సార్ వద్దన్నా కానీ ఫీజు కూడా కట్టేశాను. మా అమ్మాయినేమో స్కూల్కి పోదాందా అంటే నేను రాను, వచ్చినా కానీ నేను కూడా అక్కడే ఉండాలంట, తనతోనే ఆడుకోవాలంట. ఇంకా అలా మస్తు అంటే మస్తు సతాయిస్తుంది. కానీ ఏం చేద్దాం, ఇప్పుడు నేను తీసుకెళ్ళలేదనుకోండి ఇంకా మా సారు ఎప్పుడు అంటారనమాట, ఇంకా నువ్వే వద్దంటుంటే ఫీజు కట్టినావు నీ వల్లనే అది ఇదని, ఎందుకు వచ్చిన గొడవరా దేవుడా అని చెప్పేసి రోజు నేను 2 అవర్స్ ఆమెతో పాటుగా స్కూల్కి అయితే వెళ్తున్నాను. ఇంకా ఎలానో అలా చెప్పేసి తీసుకెళ్ళాలన్నమాట. ఇంకా నేనైతే ఈరోజు టిఫిన్లోకి జొన్న దోశలు అయితే వేసుకున్నాను. కొంచెం క్యారెట్, ఉల్లిపాయ వాటిని అయితే చాప్ చేసేసాను అనమాట. అవి కొంచెం ఎక్కువగా వేసుకొని టమాటా పప్పు, టమాటా ఆకుకూర కాంబినేషన్లో అయితే పప్పు చేశాను.
లేదా
ఇంకా అది వేసుకొని అయితే తినేసాను అనమాట.
స్కూల్కి పోదామా?
ఇంకా మా అమ్మాయిని బతిలాడి బతిలాడి షాపుకి తీసుకెళ్ళి బెల్లం పట్టి ఇంకొక ప్యాకెట్ కొనిచ్చి స్కూల్కి అయితే తీసుకెళ్తున్నాను.
పోదామా లేదా?
అక్కడికి తీసుకెళ్ళడం వరకు బాగానే తీసుకెళ్ళాం, కానీ అసలు క్లాస్ రూమ్లోకి పోమంటే అస్సలు పోతలేదు. నా మీదనే కూర్చొని చూడండి.
ఎన్ని బొమ్మలు ఉన్నాయి, మంచిగా ఆడుకోవచ్చు కదా. అవి చూడు ఎన్ని బొమ్మలు ఉన్నాయో. ఈ సైకిల్లోకి పో, అది ఆడుకోపో, ఇది ఆడుకో. నేనేం పోను ఎక్కడికి. చిన్నది ఏది ఎక్కుతావు?
ఇదే ఎక్కుతా.
ఇది ఎక్కుతావా? అమ్మ వెనక్కి పడావు చూడు ఇక్కడ వేద, ఆగు ఇక్కడ చూడు.
ఎలానో అలా ఒక 2 అవర్స్ అయితే అక్కడే కూర్చున్నాను ఆ చెట్టు కిందనే. ఈరోజు స్కూల్కి వెళ్ళమంటే మా అమ్మాయి మళ్ళీ సేమ్ డైలాగు, అమ్మ నువ్వు మామిడి చెట్టు కింద కూర్చో, నేను ఆడుకుంటా, ఆడుకొని మన ఇద్దరం ఇంటికి వచ్చేద్దామని. ఇంకా మా అమ్మాయి ఈ ఎక్కింది ఉంది చూసారా, ఇది నేను జారుడు బండ నేను ఆడాలంట, ఇంకా అన్నీ కూడా గేమ్స్ నాతో ఆడిపిస్తుంది. అది నేను ఎక్కితే ఉండదే బాబు అంటే కూడా వినట్లేదనమాట మా అమ్మాయి. అది ఎక్కితే విరిగిపోతే ఎక్కడ మమ్మల్ని కొనియమంటారు అని నేనైతే కామ్గా చెట్టు కింద కూర్చొని 2 అవర్స్ మా అమ్మాయిని ఆడుకొనిచ్చి ఇంటికైతే మళ్ళీ తీసుకొచ్చేసాను. మా అమ్మాయి అసలు అలవాటే అవ్వట్లేదు, ఎందుకో మరి తెలీదు. ఇంకా టైం పడుతుంది అనుకుంటా. ఇంకా అలా అయితే మా మేడంకి స్కూల్కి తీసుకెళ్ళి కొంచెం సేపు ఆడిపించుకొని ఇంటికైతే వచ్చేసాము. తను తినేసి పడుకుంది. ఇప్పుడైతే నేను లంచ్ చేస్తున్నాను. ఈరోజైతే చాలా లేట్ అయిపోయింది లంచ్, 2 o'clockకి చేస్తున్నాను. లంచ్లోకి అయితే బ్రౌన్ రైస్ తీసుకున్నాను. ఇది వచ్చేసి కాలీఫ్లవర్ ఫ్రై అనమాట. ఇది ఫ్రై అంటే ఫస్ట్ దాన్ని ఉడికించేసి ఆ తర్వాత కొంచెం ఆయిల్ వేసేసి ఫ్రై అయితే చేసేసాను. ఇది వచ్చేసి ఆకుకూర పప్పు. ఇంక ఇలా అయితే తీసుకున్నాను. దాంతోపాటుగా కీరా, క్యారెట్, ఈ సలాడ్స్ అయితే కంపల్సరీ మనం డైట్ చేసేటప్పుడు. ఎందుకంటే రైస్ క్వాంటిటీ తగ్గించేస్తాం కాబట్టి ఫస్టే మనం రైస్ తిన్నామనుకోండి అసలు అదేం సరిపోనట్టుగా, ఆకలి వేసినట్టుగా, సాటిస్ఫాక్షన్గా తిన్నట్టుగా అట్లా అనిపించదనమాట. అందుకని చెప్పేసి సలాడ్స్ ఫస్ట్ మంచిగా తినేసి ఆ తర్వాత రైస్ తిన్నామనుకోండి పొట్ట నిండిపోద్ది. ఈ సలాడ్స్లలో అంటే ఈ వెజిటేబుల్స్ వెయిట్లో అయినా కానీ క్యాలరీస్ ఎక్కువగా ఏముండవు. అందుకని చెప్పేసి అవి వెయిట్ లాస్ అవ్వడానికి ఇంకా మనం హెల్తీగా ఉండడానికి మంచిగా హెల్ప్ అవుతాయి. లంచ్ చేసేసిన తర్వాత 3:30కి అయితే నేను గ్రీన్ టీ అయితే తీసుకుంటున్నాను. డైలీ ఖచ్చితంగా నేను గ్రీన్ టీ అయితే తాగుతాను. నేను ఎక్కడికి ఊరికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కానీ ఖచ్చితంగా గ్రీన్ టీ కొంచెం తీసుకెళ్తాను. ఖచ్చితంగా గ్రీన్ టీ అయితే తాగుతానమాట. మీరు డైలీ టీ తాగే అలవాటే ఉంటే కొద్ది రోజులు గ్రీన్ టీ తాగండి, మీరు టీని కూడా మర్చిపోతారనమాట. అంత బాగుంటుంది. తాగేటప్పుడు కొంచెం చేదుగా అనిపించినా తాగిన తర్వాత మాత్రం నిజంగా చాలా బాగా అనిపిస్తుంది. అది ఎక్స్ప్రెస్ చేయలేం కానీ మీరు ఒకసారి తాగి చూడండి, మీకే తెలుస్తుంది.
గ్రీన్ టీ తాగేసిన తర్వాత ఇంకా డిన్నర్కి అయితే ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేశాను. నేను డైలీ 6 లోపు డిన్నర్ కంప్లీట్ చేసేయాలి అనుకుంటున్నాను అనమాట. ఇంకా అందుకే 5 o'clock నుండే డిన్నర్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేస్తాను. ఈరోజు అయితే సలాడ్ చేస్తున్నాను. వాటి కోసం అని చెప్పేసి ఇంకా వెజిటేబుల్స్ అయితే కట్ చేసేసాను. ఫస్ట్ అయితే కుక్కర్లో కాబూలి చనా ఉంటుంది కదా, వాటిని అయితే పెట్టేశాను అనమాట. ఇవి అయితే కొంచెం బాగా మెత్తగా ఉడకాలి. అలా మెత్తగా ఉడికితేనే డైజెషన్ బాగా అవుతుంది. ఇంకా అలాగా ఉడికించిన కాబూలి చనా వేసాను. ఆ తర్వాత క్యారెట్, బీట్రూట్, కీర, క్యాబేజీ వేసాను. మీరు డైట్ స్టార్ట్ చేసే ముందు ఒకసారి హెల్త్ చెకప్ అయితే చేయించుకోండి. ఎందుకంటే ఈ క్యాబేజ్ కానీ కాలీఫ్లవర్ కానీ ఇంకా రాగి జావా కొన్ని కొన్ని థైరాయిడ్ ఉన్నోళ్ళు తినొద్దు అంటారు. ఇంకా అలాగే మనం బ్లడ్ అదే చెకప్ చేయించుకుంటే మనకు షుగర్ ఉందా లేదంటే థైరాయిడ్ ఉందా, బ్లడ్ తక్కువగా ఉందా, దాన్ని బట్టి డైట్ అనేది మంచిగా చేయొచ్చు కదా. అందుకని డైట్ చేసే ముందే అన్ని టెస్ట్లు అయితే చేయించుకోండి, బాగుంటుంది. ఇంకా నేనైతే సలాడ్ అయితే ప్రిపేర్ చేశాను. దీంట్లో అన్ని వెజిటేబుల్స్ కట్ చేసిన వేసాను. లాస్ట్లో కొంచెం పన్నీర్ కూడా వేసేసి కొంచెం ఉప్పు వేసాను. ఇంకా అలాగే నిమ్మరసం అయితే వేసేసాను అనమాట. ఇంకా హెల్తీ అలాగే టేస్టీ సలాడ్ అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఈ బౌల్ నిండా తినేసాను. ఇప్పుడు టైం వచ్చేసి 6 అలా అవుతుంది. ఇంకా 6 o'clockకి నేను కంప్లీట్ చేసేస్తాను అనమాట. అంటే 6 కొంచెం అటు ఇటుగా 6 అయితే అయ్యింది. మా అమ్మాయిలకైతే ఓన్లీ శనగలు ఊరికనే ఇచ్చేసాను. అంటే ఈ సలాడ్ వెజిటేబుల్స్ అవన్నీ ఉంటే వాళ్ళు తినరు, అందుకని చెప్పేసి వాళ్ళకైతే ఓన్లీ శనగలే ఇచ్చేసాను. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి 6 అవుతుందనమాట. ఒక 15 మినిట్స్లో తినేస్తాను నేనైతే. ఈరోజైతే డైట్ అయితే ఇలా కంప్లీట్ అయ్యింది. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. మా అమ్మాయి కెమెరా ఆన్ చేస్తే చాలు ఇంకా వచ్చి ఆ కెమెరా ముందే ఉంటుంది మేడం. సో ఇది అండి ఈరోజు వీడియో. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.